Does his ideas have importance? ఇది కరెక్టా లేకపోతే do his ideas have importance? ఏది కరెక్ట్? పొసెషన్స్ అనే టాపిక్ లో మనం సింగులర్ సబ్జెక్ట్ ని ప్రస్తావించి ఏమైనా doforms ని యూజ్ చేస్తూ ఉంటే డస్ వస్తుంది, ప్లూరల్ సబ్జెక్ట్ అయితే డూ వస్తుంది అని మాట్లాడుకున్నాం. ఇక్కడ మన సబ్జెక్ట్ ఏంటి, దాన్ని మనం కరెక్ట్ గా పట్టుకోగలిగితే దీనికి కరెక్ట్ ఆన్సర్ దొరికినట్లే. అతని ఐడియాస్ కి ప్రాధాన్యత ఉందా, అతని ఐడియాస్ ఏవైతే ఉన్నాయో అతని ఐడియాస్ కి ప్రాధాన్యత ఉందా అని అడుగుతున్నారు. ఇప్పుడు సబ్జెక్ట్ కొంతమంది హిస్ అనుకుంటారు, his subject కాదు, his ideas అంటే అతని యొక్క ఐడియాస్. ఇక్కడ సబ్జెక్ట్ ఎవరు? ఐడియాస్. అతని యొక్క ఐడియాస్ అనేవి సబ్జెక్ట్. ఈ ఐడియాస్ అనేది ప్లూరలా సింగులరా? ప్లూరల్ కాబట్టి do use చేయాలి. Do his ideas have importance. ఇక్కడ మరి does his ideas have importance వచ్చింది, తప్పు కదా, ఎందుకంటే ఐడియాస్ అంటే ప్లూరల్. ఒకవేళ ఇక్కడ ఒక ఐడియా అతను వ్యక్తపరిచాడు, ఆ ఐడియాకి ఇంపార్టెన్స్ ఉందా అని అడగాలి. ఇప్పుడు సింగులర్ అవుతే నాతో పాటు నోరు తెరిచి ట్రై చేయండి. ఫస్ట్ ఇది ఎలా పలుకుతాం? Does his idea have importance. అదే అతని ఐడియాస్ కి ఇంపార్టెన్స్ ఉందా? Do his ideas have importance, right? మనం సబ్జెక్ట్ సింగులరా ప్లూరలా అనే దాన్ని బట్టి సింగులర్ సబ్జెక్ట్ అయితే డస్ ని యూజ్ చేసాము, ప్లూరల్ సబ్జెక్ట్ అయితే డూ ని యూజ్ చేసాం. అండ్ doforms వచ్చినప్పుడు కామన్ గా have a use చేసాం.